భూమి సూర్యుడు మరియు చంద్రుల మధ్య వచ్చి చంద్రునిపై నీడ పడినప్పుడు Chandra Grahanam సంభవిస్తోంది. దీనిలో భూమి నీడ చంద్రుడిని పూర్తిగా కప్పి ఎర్రటి రంగులోకి మారుస్తోంది. దీనిని రక్త చంద్రుడు, బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. గ్రహణ సమయంలో ప్రశాంతంగా ఉండటానికి కొంతమంది ఉపవాసం ఉంటారు మరియు గ్రహణ సమయాలలో బయట తినడం లేదా ఏదైనా వండటం మానేస్తారు. గ్రహణ సమయంలో వండిన లేదా తిన్న ఆహారం అత్యంత స్వచ్ఛమైన ఆహారం కాదని, అందువల్ల దానిని నివారించాలని కొందరు నమ్ముతారు. ప్రజలు తమను తాము లోపల నుండి శుద్ధి చేసుకోవడానికి నీటిలో గంగాజలాన్ని జోడించడం ద్వారా ఆధ్యాత్మిక స్నానం కూడా చేస్తారు. గ్రహణ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం మరియు మీ అంతరంగానికి శాంతిని తీసుకురావడానికి కొన్ని మంత్రాలను జపించడం ఉత్తమమని చాలామంది సిఫార్సు చేస్తున్నారు. అది ఓం లేదా మహామృత్యుంజయ లేదా విష్ణు మంత్రం లేదా మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచే ఏదైనా ఇతర మంత్రం కావచ్చు. గ్రహణ భయం ఎంతగా ఉందంటే ప్రజలు గ్రహణ సమయంలో ఎటువంటి శుభకార్యాలను కూడా చేయరు. అది వివాహాలు, గృహ ప్రవేశాలు లేదా వ్యాపార ఒప్పందం కావచ్చు. గ్రహణాలు కొంతమందికి తొందరపాటు నిర్ణయాలకు దారితీస్తాయని నమ్ముతారు. అందువల్ల ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేయడం ఉత్తమం. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు మరియు గర్భిణీ స్త్రీలు ఇంటి లోపలే ఉండాలని మరియు పుట్టబోయే బిడ్డకు హానికరమైన ప్రభావాల నుండి రక్షించడానికి పదునైన వస్తువులను ఉపయోగించకుండా ఉండాలని సూచిస్తారు. Chandra Grahanam హోలీ వేడుకలపై ప్రభావం చూపుతుందా? మార్చి పద్నాలుగున వచ్చే Chandra Grahanam భారతదేశంలో కనిపించదు. అందువల్ల హోలీ వేడుకల్లో చాలా తక్కువ మార్పులు ఉంటాయి. ప్రజలు తమ సౌలభ్యం మరియు మనసుకు తగ్గట్టుగా హోలీ జరుపుకుంటారు మరియు గ్రహణం కనిపించదు కాబట్టి పండుగలో పెద్దగా మార్పులు ఉండవు. కానీ ఏదైనా సమయంలో లేదా భవిష్యత్తులో హోలీకి దహనానికి ముందు గ్రహణం సంభవిస్తే హోలీకా దహన్ సమయం మాత్రమే కాకుండా హోలీ సమయం కూడా మారుతుందని లేదా నక్షత్రాలు మరియు పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత పూజారులు మరియు జ్యోతిష్యులు సర్దుబాటు చేస్తారని నమ్ముతారు. కానీ హోలీ పగటిపూట జరుపుకునే పండుగ కాబట్టి రంగులతో ఆడుకోవడం, గులాల్ పూయడం లేదా పిచికారీలు లేదా పిచికారీలు మరియు నీటి బెలూన్లతో పరిగెత్తడం వంటి వేడుకలు పగటిపూట జరుగుతాయి. కాబట్టి గ్రహణం పగటిపూట కనిపించదు. కాబట్టి ఈ గ్రహణం హోలీకి అంత ప్రభావితం కాదు. సాంప్రదాయ విశ్వాసాలను నమ్మే మరియు అనుసరించే వారికి Chandra Grahanam అంత శుభమైన సమయం కాదు మరియు భారతదేశంలో గ్రహణం కనిపించకపోయినా వారు కొన్ని జాగ్రత్తలు పాటించడానికి ఇష్టపడతారు.
చాలామంది ప్రజలు గ్రహణం ప్రపంచవ్యాప్తంగా జరిగే సంఘటన అని నమ్ముతారు. అందువల్ల దాని ప్రభావాలను ఎవ్వరైనా అనుభవించవచ్చు. ప్రజలు అనుసరించే సాధారణ నియమాలు ఏమిటంటే, గ్రహణ సమయంలో తినడం లేదా వండటం మానుకోండి. ఎందుకంటే ఈ సమయంలో ఆహారం వండినప్పుడు లేదా తినేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించే ప్రతికూల శక్తిని మరియు చీకటిని గ్రహిస్తుందని చాలామంది నమ్ముతారు. గ్రహణం వల్ల శరీరానికి కలిగే ఏవైనా చెడు ప్రభావాలను తొలగించుకోవడానికి ప్రజలు గ్రహణానికి ముందు మరియు తర్వాత స్నానం చేయడానికి ఇష్టపడతారు. గ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పరిస్థితులలో కొన్ని రాశులు, నక్షత్రాలలో జన్మించిన వారిపై గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ గ్రహణం వల్ల చాలా ప్రతికూలంగా ప్రభావితమవుతారు. ఈ గ్రహణం సమయంలో మీరు తలనొప్పి, మూడ్ స్వింగ్స్, డిప్రెషన్ వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. మీ తల్లి మధ్య అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. మిథునం. ఈ రాశి వారికి నాలుగవ ఇల్లు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో మీపై అధికారులు, సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతోంది. కన్యరాశి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసము లోపిస్తోంది. మీ మాటలు చాలా కఠినంగా ఉంటాయి. దీనివల్ల కుటుంబం, సామాజిక జీవితంలో, సహ ఉద్యోగుల్లో వాదనాలు ఎదురవుతాయి. వ్యక్తిగత పురో అభివృద్ధి, కొత్త ఆలోచనలకు సమస్యలు ఎదురవుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారు రుణ సమస్యలతో బాధపడతారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. సహ ఉద్యోగుల నుండి సమస్యలు ఎదురవుతాయి. భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. సహనం పాటించవలసిన సమయం ఇది. కుంభరాశి. ఈ రాశి వారు చికాకులు ఎదుర్కొంటారు. ఈ కాలంలో తోబుట్టువులతో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు పెరుగుతాయి. వ్యాపారంలో ఆశించిన లాభం ఉండదు. ఈసారి Chandra Grahanam కన్యరాశిలో సంభవించనుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అదే సమయంలో కేతువు కూడా ఇదే రాశిలో ఉంటాడు. ఇదే రోజున సూర్యుడు మీనరాశిలో ప్రవేశించడం, చంద్రుడు మీనం నుంచి కన్యరాశిలోకి రావడం జరుగుతోంది. జ్యోతిష్యం ప్రకారం వివిధ రాశుల్లో జరిగే పరిణామాలు జాతకాలను మార్చనున్నాయి. Chandra Grahanam ఏర్పడే సమయంలో శనిగ్రహం కుంభరాశిలో ఉండటం వంటి మార్పులు కనిపిస్తాయి. అందుకే కొన్ని రాశులకు అమితమైన లాభాలు కలగనున్నాయి. ముఖ్యంగా మేషం, మిథునం, కర్కటక రాశులకు విశేష ప్రయోజనం కలగనుంది.
మిథున రాశి జాతకులకు ఈ సమయంలో మహర్దశ పట్టనుంది. శనిగ్రహంతో ఏర్పడే శశరాజయోగం కారణంగా ఈ రాశి జాతకులకు దశ మారనుంది. ఊహించని ధన సంపద వచ్చి పడుతోంది. ఆర్థికంగా పటిష్టమైన స్థితిలో ఉంటారు. ఉద్యోగులకు పదోన్నతి, వేతనం పెంపు ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వ్యాపారులకు అనువైన సమయం. అమితమైన లాభాలు వస్తాయి. కర్కటక రాశి. కర్కటక రాశి జాతకులకు అద్భుతమైన సమయం ఇది. Chandra Grahanam ప్రభావంతో అమితమైన ధనం లభిస్తోంది. పెట్టుబడులకు అత్యంత అనువైన సమయం. వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతి లభిస్తాయి. ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే కోటీశ్వరులు కాగలరు. ఇక మేషరాశి జాతకులకు ఊహించని ప్రయోజనాలు లభిస్తాయి. అమితమైన ఆర్థిక లాభాలు పొందుతారు. ఏదైనా కొత్త వ్యాపారం చేయాలంటే ఇది మంచి సమయం. ఉద్యోగులకు మంచి గుర్తింపు లభిస్తోంది. పదోన్నతితో పాటు జీతాలు పెరుగుతాయి. ఆర్థికంగా పటిష్టమైన స్థితిలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావు. ఇది ఈసారి వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణ విశేషాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.